అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 8 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నీకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మన గురు పేరు వచ్చి శివశక్తిరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. 100% గంటల పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య చేస్తారండి. సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి దినఫలిత ప్రకారము ఈ రాశివారు చాలా వరకు కూడా అంటే అన్ని రకాలకు కూడా అంటే శక్తిని కలిగి ఉంటారండి. ఎక్కువ కూడా ఈ రాశి వారికి శక్తివంతమైన సంకల్పం, లోతైన ఆలోచన, బలమైన మనోధైర్యము, తీవ్రత ఎమోషనల్ డెప్త్ లక్షణాలు కూడా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా అంటే చాలా ధైర్యంగా కూడా ఉంటారండి. రేపటి రోజున ఈ రాశి వారికి అండగా కూడా గ్రహాల యొక్క అనుకూలత అయితే స్పష్టంగా ఉంది. ఇంకా ముందుగా ఈ రాశి వారికి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుంటే అండి, చాలా లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. నమ్మకం ఉంటే ప్రాణమైన ఇస్తారండి. మోసపోతే ఒక్కసారి కూడా జీవితాంతం దూరం పెడతానని కూడా చెప్పుకోవాలి. నమ్మక ద్రోహం చేస్తే వారిని జీవితాంతం కూడా వదిలిపెట్టరు. గుర్తుండిపోయేలాగా వారికి ఏదో ఒక విధంగా జరిగేలాగా చేస్తారు. బయట గట్టిగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా సున్నితమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. ద్వేషంలో కూడా అంతే లోతుగా ఉంటారు. ఎవరికి సులభంగా దగ్గర కారు. దగ్గరైతే మాత్రం పూర్తిగా అంకితం అవుతారు. ఎప్పుడు కూడా బయట చూపరండి, లోపలే మోస్తూ ఉంటారు బాధని. దేవుడిపై నమ్మకం చాలా బలంగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు నిశ్శబ్దమైన శక్తిని కలిగి ఉంటారు. అంటే సైలెంట్ ఓవరాల్గా అనమాట. ఇక ఈ రాశి వారి సైలెంట్ పరస్పరం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో రేపటి రోజున ఒక ఆగిపోయినటువంటి విషయం కదలదు కానీ, ఒక అడ్డంకి తొలగిపోవడం కానీ, ఒక సమాధానం రావటం కానీ, ఒక వ్యక్తి నుంచి సపోర్ట్ రావడం కానీ, ఒక సమాచారం మీ భవిష్యత్తు దిశ మార్చడం కానీ, ఇవన్నీ రేపటి రోజు మీకు తప్పకుండా జరుగుతాయి. సాయంత్రం 6 గంటల తర్వాత ఒక వార్త వస్తుందండి. ఆ వార్త మీ భయాన్ని పూర్తిగా తగ్గిస్తుందని కూడా చెప్పుకోవాలి. మీ నమ్మకాన్ని పెంచుతుంది, మీ ఆలోచన మారుస్తుంది, మీ మనసుకు కూడా ఊరటనైతే ఇస్తుంది. ఇక ఉద్యోగం ఆర్థిక పరంగా చూసినట్లయితే కనుక ఒక అవకాశం దారిస్తుందని కూడా చెప్పుకోవాలి. ఒక మాట మీ ఫ్యూచర్ ప్లాన్ మార్చేలా చేస్తుంది. విద్యార్థులకు ఎలా ఉంటుందంటే కనుక ఈ రాశి వారి విద్యార్థుల చదువుపై ఫోకస్ అనేది పెరుగుతుంది. ఇక ఒక క్లారిటీ వస్తుంది, కన్ఫ్యూజన్ పూర్తిగా తగ్గిపోతుంది. ఒక మంచి మార్గదర్శనము తప్పకుండా లభిస్తుందని చెప్పుకోవాలి. టీచర్ గైడ్ నుంచి సపోర్ట్ మీకు లభిస్తుంది. పోటీ పరీక్షలకు, ఇంటర్వ్యూలకు రేపటి రోజున మానసిక బలం మీకు తప్పకుండా పెరుగుతుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి దాంపత్య జీవితం పరంగా రేపటి రోజున చిన్న అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. కమ్యూనికేషన్స్ పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం బలపడుతుంది. దూరంగా ఉన్న భావాలు కూడా దగ్గర అవుతాయి. మాటల ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య శాంతి, అర్థం చేసుకునే భావన, భావోద్వేగ అనుబంధం పూర్తిగా పెరుగుతుంది. ఇక రేపటి రోజు మీకు ఖచ్చితంగా కూడా ఎరుపు రంగు వస్త్రం బాగా కలిసి వస్తుందండి. రేపటి రోజు మీ ఎరుపు రంగు వస్త్రం ద్వారా మీకు అలా కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా మీకు అలా కలిసి వస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారికి కులదేవతకు ఆరాధన రకాలుగా మేలు చేస్తుంది. రేపటి రోజు ఉత్తర దిక్కు ప్రయాణము మీ కన్నక కూడా ప్రయాణం మీకు ఆరంభము శుభకరంగా ఉంటుంది. కొత్త పని మొదలు పెడితే మాత్రం ఫలితం తప్పకుండా వస్తుంది. ఇక రేపు ఖచ్చితంగా కూడా మీరు అమ్మవారి సంబంధించిన రోజు కాబట్టి మీ చిన్న పరిహారం చేస్తే రోజంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. ఇంట్లో రేపటి రోజు ఖచ్చితంగా కూడా దీపారాధన చేసుకోండి. ఒక్క దీపాన్ని వెలిగించినా చాలండి అమ్మవారి ఫోటో ముందు. ఈ నామాన్ని ఖచ్చితంగా కూడా రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా 11 సార్లు వీలైతే జపించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. లేదా మీ కులదేవతకు ఆరాధన చేసినా కూడా మీకు కూడా మేలు జరుగుతుందండి. మనసుకు ప్రశాంతత అనేది తప్పకుండా ఏర్పడుతుంది. ఇంకొక చిన్న పరిహారం ఏంటంటే కనుక రేపటి రోజున మహిళలకు ఒక చిన్న పిల్లలకు కానీ ఎవరైనా నీరు కానీ ఆహారం కానీ దానం చేయండి. సహాయం కానీ ఒక రూపంలో సహాయం అయితే తప్పకుండా చేయండి. అది మీకు తప్పకుండా ఆశీర్వాదంగా తిరిగి మీ వద్దకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఏదైనా సరే స్వయం చేయటం వల్ల భగవంతుడు కూడా సహాయం చేస్తాడనే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాశివారు ఎంత గట్టి మనసుతో కలిగి ఉంటారంటే వీళ్ళు పని చేయడానికి కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సాధించడానికి ఎంత కష్టపడినా కూడా వెనకాడరు. ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవాలి. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేయాలి, ఆ పని పూర్తి చేయాలనుకుంటూ ఉంటారన్నమాట. గొప్ప స్వభావం కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో పుట్టడానికి సహనం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఏదైనా సరే చిన్నవారైనా సరే పెద్దవారైనా సరే అందరినీ కూడా గౌరవిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచించుకొని ఏదైనా కానీ ఒక పనిని చేస్తూ ఉంటారు. కాబట్టి కష్టం అంటే ఏంటో వీరికి బాగా తెలుసు. ఈ యొక్క రాశిలో వారికి పాజిటివ్ మైండ్తో ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ స్థాయి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున వీరికి తప్పకుండా కనిపిస్తున్నాయి. ఇక దూర ప్రయాణం అంటే ఎవరైనా దూర ప్రయాణం చేసే వారికి అనుకూలంగా ఉంటుందండి. అలాగే చక్కగా ఏదైనా కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా చక్కగా సఖ్యతగా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇక రేపటి రోజు సమయం అంతా కూడా మీకు తెలియకుండా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా రేపటి అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ప్రతి ఒక్కరు కూడా మనకు కులదైవం అనేవారు ఉంటారండి. ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజున కులదేవతకు ఆరాధన చేసినట్లయితే అన్నకు మేలుగా ఉంటుంది.
ప్రతి ఆదివారం ఖచ్చితంగా కులదేవత ఆరాధన అన్ని రకాలు కూడా మేలు చేస్తుందండి. ఎటువంటి పరిస్థితులు కూడా మీరు ఎదుర్కొంటారు. చాలామంది కూడా కులదైవం ఎవరో అంటే కూడా తెలియకుండా పట్టించుకోరు. వెనుకటి రోజుల్లో కదండి ఇప్పుడు ఏముంది అనుకుంటూ ఉంటారు. కానీ జన్మజన్మల దోషాలు, కర్మదోషాలు, పితృదోషాలు, రకరకాలుగా మనం తప్పులు ఏమి చేయకపోయినా కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయండి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి కూడా పూర్తిగా బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు ఎవరైనా కానీ మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, బయట వాళ్ళని కానీ ఎవరైనా కూడా నమ్మకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఇంట్లో వారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. కులదైవం అనేవారు ప్రతి ఒక్కరికి ఉంటారు కదండి. కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం ఏంటి పదే పదే ఇన్ని సమస్యలు వెంటాడుతున్నాయని. ఒక సమస్య పూర్తయిలో మరొక సమస్య రావటము, ఇంట్లో సంతోషం లేకపోవటము, బాధతో ఎప్పుడు ఉంటాము, ఒక సమస్య ఒక సమస్య రావటము, ఇలాంటి పరిహారం అడుగుతుండగలుగుతా ఖచ్చితంగా మనకు కులదేవత ఆరాధన అన్ని రకాల మేలు చేస్తుందండి. రేపటి ఖచ్చితంగా ప్రతి ఆదివారం కులదేవత ఆరాధన చేయడం వల్ల కూడా మీకు అన్ని రకాల పనులు సక్సెస్ అవుతాయి. ఇక మీ పని చేయడం వల్ల మీకు వచ్చినటువంటి సమస్యలు కూడా పూర్తిగా 100% తొలగిపోతాయండి. ఖచ్చితంగా కూడా రేపటి కులదేవత ఆరాధన చేసుకోండి. మరి ఈ రాశి వారికి ఎవరైనా సరే ఇంట్లో పెద్దవారిని కనుక్కొని కులదేవత ఆరాధన మొదలు పెట్టండి. ఇక రేపటి రోజున ఎలా మీకు టెన్షన్స్ లేకుండా గడిచిపోతుందండి, ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మీకు విద్యకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ విషయాలు ఒడిదుడుకులు ఎవరైతే లోనై బాధపడుతూ ఉన్నా కానీ వారికి కూడా రేపటి రోజున కూడా సర్దుకుంటాయి. అవసరమైనటువంటి సమయంలో రేపటి రోజున మీ చేతికి ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు ధనం అధికంగా మీకు లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకి ధనం సర్దుబాటు చేసి మీకైతే ఉన్నతికి పాల్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో మీకు ఎక్కడా కూడా ఎలాంటి అంటే ఉన్నతమైనటువంటి స్థానంను మీరు లభిస్తాం కానీ ఎక్కడా కూడా మీరు బాధపడే సూచనలు అయితే కనిపించడం లేదు. ఇక ఏకపక్షంగా పొరపాటు తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులకు అయితే కలుగుతాయి. కాబట్టి ఏదైనా కానీ పెద్దలు ఒకసారి సంప్రదించి వారికి ఏదైనా ఒక మాట చెప్పి తర్వాత మీరు సొంతగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక తర్వాత సమాజంలో పేరు పడిన వారికి గౌరవం కూడా గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు రేపటి రోజున. కాబట్టి ఎవరికి ఎలాంటి సంబంధించినటువంటి విషయాలు కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీ యొక్క విషయాలు కానీ ఎవరితో కూడా చెప్పొద్దు. ఇలా చెప్పడం వల్ల మీకు ఏదైనా కానీ సమాజంలో కొంచెం విమర్శ అనేటువంటి అవకాశాలు ఛాన్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇక మీకు అధికంగా కూడా రేపటి రోజు ధనం అనేది మీ చేతికి వస్తుంది. ఇక ఏదైనా అవసరానికి సరిపడా ఏవికైతే ధనం లభిస్తుందో కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఇక రేపటి రోజున ఏదైనా కానీ మీకు అవసరం అయితే ధనం అయితే అదేంటంటే అవకాశాలు మీ పనిలో మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని మీకు ఏదైతే రావాలనుకున్నటువంటి మీకు కష్టం చేసినటువంటి మీ పని పట్ల ధనం లభించిన అవకాశాలు అయితే ఖచ్చితంగా రేపటి రోజున ఉన్నాయండి. కాబట్టి వ్యవహారాల్లో మీరు నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యేటువంటి వారికి రేపటి రోజున అన్ని రకాల సానుకూలంగా ఉంది. ఇక భూముల విలువలు పెరగడం వల్ల ధనవంతులయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సంతానం అదృష్టంలో మంచి స్థితికి చేరుకుంటారు. ఇక అలాగే మీకంటే ఏదైనా కూడా వెనుక వంచిన వారికంటే మీదైనా ఒక పని చేస్తున్నప్పుడు మీ వెనుక మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ వారిని అధిగమించి మీరు చక్కగా ముందుకు వెళ్తారు. పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి మరలా మీరు సాధించే అవకాశం మీద కనిపిస్తుందండి. శత్రువర్గం మీ మీద విజయం ఖచ్చితంగా సాధించబోతున్నారు. వారి వల్ల కలిగినటువంటి ఇబ్బందులు కూడా మీరు చక్కగా ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల కాస్త ఇబ్బందులు రాకుండా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే రేపటి రోజు ఖచ్చితంగా ఉంది. రేపటి రోజున ఎవరి మాట వినడం కానీ ఎవరికైనా సలహాలు ఇవ్వడం కానీ అది అసలు చేయకండి.
రేపటి రోజున మీరు ఇచ్చే సలహా ద్వారా మీకు కొంచెం ఇబ్బంది కలిగే సూచనలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీ కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అనుకూలంగా మేలు జరుగుతుందండి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీరు యొక్క ప్రతికూల అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి తెలుసునాకండి రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.